ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ధనవంతులు కావాలనే కోరిక అందరికీ ఉంటుంది. అయితే ఆ లక్ష్మీదేవి కరుణించాలంటే కష్టపడి పనిచేయడంతో పాటు కొన్ని నియమాలు, పరిష్కారాలు చేస్తే తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మరి శనివారం నాడు ఏం చేస్తే కోరిన కోరికలు తీరి ధనవంతులవుతారు, ఏ దీపం వెలిగిస్తే ఆ భగవంతుడు కష్టాల నుంచి కాపాడుతాడు అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ధనం కోసం దశకంఠుడు చెప్పిన రహస్యాల గురించి కూడా తెలుసుకుందాం. అత్యంత శక్తివంతమైన తెలివైన వారిలో రావణుడు కూడా ఒకరు. రామాయణంలో రావణుడి పాత్రను కీర్తించిన వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో అసహించుకున్నారు కూడా. అయితే హిందూ పురాణాలు మాత్రం లంకాధీశుడు ఎలాంటి శక్తులకు లొంగని రాజుగా పేర్కొన్నాయి. ఒకవైపు గొప్ప పండితుడిగా, గొప్ప శివభక్తుడిగా, గొప్ప సంగీత విద్వాంసుడిగాను, ఇంకోవైపు ప్రతీకారంతో రాముడి భార్య సీతను అపహరించిన వ్యక్తిగాను చెప్తారు. ఎంతటి దుర్మార్గుడైనప్పటికీ తన మేధో పరాక్రమం, రాజకీయ చతురత, జ్యోతిష్శాస్త్ర అవగాహనతో ప్రశంసల్ని అందుకున్నాడు. ఈ గుణమే అతడికి అపార సంపదలు, దేవతలపై ఆధిపత్యానికి కారణమని నమ్ముతారు. అంతేకాదు, విశ్వం నుంచి పొందిన జ్ఞానంతో అన్ని వేదాలు, పురాణాలు, శాస్త్రాలను అవగాహన చేసుకున్నాడు. వీటితో పాటు తాంత్రిక జ్యోతిష శాస్త్రాలను క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. ఈ విషయాలను రావణ సంహితలో పేర్కొనడం జరిగింది. రావణుడు పుట్టుకతో బ్రాహ్మణుడు. సప్త ఋషుల్లో ఒకరైన పులస్త్య మహర్షికి రావణుడు స్వయానా మనవడు. బ్రాహ్మణుడైనా కూడా వికృత రాజుగా ఉండడానికే మొగ్గు చూపాడు. విధేయతతో వ్యవహరించి విజయాలు సాధించి అనేక తాంత్రిక వేద ప్రమాణాలను ప్రదర్శించాడు. రావణ సంహితలో వేద తాంత్రిక విషయాలను చర్చించడం జరిగింది. అలాగే భక్తితో వీటిని అనుసరించిన వారికి ధనం, విజయం, ఆరోగ్యం, కీర్తి, అధికారం లాంటివి ఎల్లప్పుడూ కూడా నియంత్రణలో ఉంటాయని తెలిపాడు. ఆర్థికపరమైన, సామాజికంగా ఇబ్బందులను ఎదుర్కొంటే ఓ మంచి పండితుడి సహాయంతో పవిత్రమైన ముహూర్తంలో ఈ పూజ చేయాలి అని రావణుడే చెప్పడం జరిగింది. పవిత్రమైన నది లేదా కోనేరు సమీపంలోని రావి చెట్టు కింద పూజ ప్రారంభించాలని తెలిపాడు. పూజ ప్రారంభానికి ముందు పవిత్రమైన నీటిలో స్నానం చేసి రావి చెట్టు కింద కూర్చుని ఓం హ్రీం క్లీం నమః ద్వాహ ద్వాహ స్వాహ అనే మంత్రాన్ని పదకొండు వందల సార్లు ఉచ్చరించాలి. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు అంతరాయం లేకుండా చేయాలి. ఒకవేళ మధ్యలో ఆపేసినా మళ్లీ మొదటి నుంచి ప్రారంభించాలి.
ఉత్తరేణి మొక్క విత్తనాల్ని నూరి అందులో మేకపాలు కలిపి శరీరానికి పూసుకోవాలి. దీని సువాసన దేవతలను ఆకర్షిస్తుంది. అలాగే భ్రాంతిపూరితమైన ప్రపంచం నుంచి వేరు చేస్తుంది. తరువాత నిర్మలమైన భక్తితో శ్రీ సూక్త పాఠాన్ని పఠించాలి. భక్తి పారవస్యంతో శ్రీ సూక్తాన్ని పఠించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఇది పూర్తయిన తర్వాత నాలుగు నుంచి ఏడు మారేడు దళాలు లేదా తమలపాకులను శివలింగానికి సమర్పించాలి. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు ఆటంకం లేకుండా చేయాలి. ఒకవేళ ఇలా చేయడానికి వీలు పడని వాళ్ళు జిల్లేడు పూలను తెల్ల ఆవు పాలతో కలిపి నుదుటిపై తిలకంగా దిద్దుకోవాలి. ఒకవేళ జిల్లేడు పూలు లేకపోతే గరిక పూసలు ఆవు పాలు కలిపి రోజు తిలక ధారణ చేయాలి. ఇలా చేస్తే ధనప్రాప్తి కలుగుతుందని దశకంఠుడు ఈ రహస్యాలను ఒకానొక సందర్భంలో తెలిపాడని పురాణాలే చెప్తున్నాయి. ఇక ఇప్పుడు శనివారం నాడు ఏ దీపం వెలిగిస్తే కోటీశ్వరులు అవుతారో కూడా తెలుసుకుందాం. హైందవ సంస్కృతిలో ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. వారంలోని ఒక రోజును ఒక్కో దేవుడికి కేటాయించారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుణ్ణి శనివారం నాడు పూజిస్తారు. ఆపద మొక్కులువాడైన కోనేటి రాయుడు, కోరిన వరాలనిచ్చే కొంగు బంగారు దేవుడు, సప్తగిరులపై వెలిసిన తిరుమలేశుడు, భక్తులను ఆపదల నుంచి రక్షించే ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు. అయితే ప్రస్తుత గత కర్మల ప్రభావంతో జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తాం. వీటికి కర్మఫలదాత శనీశ్వరుని ప్రభావమే కారణం. ఆయన ప్రభావం మనల్ని ఎక్కువగా బాధించకుండా ఉండాలి అని అనుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రత్యేకంగా పూజించాలి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని కృప మనపై ఉంటే ఎలాంటి దోషాలు ఉండవు. కానీ శ్రీనివాసుని కృపతో పాటు శనిదేవుడి దోషం కూడా పోవాలి అంటే ఏడు శనివారాలు క్రమం తప్పకుండా శ్రీవారికి పూజ చేయాలి. ఈ పూజ చేసే విధానం ఎలాగంటే, శనివారం రోజున తెల్లవారుజామునే నిద్ర లేవండి. స్నానాధికాలు ముగించుకుని మీ పూజా మందిరాన్ని చక్కగా శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామివారిని చక్కగా అలంకరించండి. పూజ ప్రారంభించి సంకల్పం చెప్పుకోవాలి. బియ్యపిండి, పాలు, బెల్లం, అరటిపండు కలిపి దాంతో ప్రమిదను తయారు చేయాలి. ఇలా ఏడు ఒత్తులు వేసి ఆవు నేతితో దీపం వెలిగించాలి. స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజున వైష్ణవులు శ్రీహరిని నియమ నిష్టలతో పూజించేవారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి వేకువజామునే స్నానాధికాలు ముగించుకుని తులసి కోట ముందు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగిస్తే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా చేసిన వారి ఇంట్లో లక్ష్మీదేవి నిరంతరం కొలువు ఉంటుందని నమ్మకం.
శనివారం సాయంత్రం వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించే వారికి బాధలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా ఏడు శనివారాలు స్వామిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోయి చేపట్టిన పనులన్నీ కూడా నిరాటంకంగా సాగుతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల గురించి తెలుసుకునేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.